రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని కర్నూలులో YSR కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకురాలు మండిపడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి మద్యం అమ్మకాలపై ఉన్న శ్రద్ధ మహిళల రక్షణపై లేదని YSR కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం కర్నూలు జిల్లా అధ్యక్షురాలు శశికళ, YSR కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి కల్ల నాగవేణి రెడ్డి విమర్శించారు. YSR కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో కర్నూలు పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేసి నిరసన వ్యక్తం చేశారు. నారావారి పాలనలో నరబలి జరుగుతుందని, చిన్నపిల్లల నుండి మహిళల వరకు రక్షణ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మన రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర చిన్న పిల్లలు, పసికందులు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పిల్లలు, అదేవిధంగా మళ్ళీ మహిళలు, అదేవిధంగా మళ్ళీ మన ఆడపడుచులు, ప్రతి ఒక్కరికి ఎక్కడ రక్షణ లేకోకున్నట్లు పోయింది. ఈ నారా లోకంలో నరబలి అని కనపడుతుంది. మహిళా హోంమంత్రి ఉండే కూడా మరి దళిత చిన్న చిన్న పసికందులకు దళిత మహిళలు కూడా ఈరోజు అన్యాయము, అగాత్యము, అత్యాచారము జరిగి మళ్ళీ అదేవిధంగా హత్య చేయబడుతున్నారు మహిళలు. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కానీ మరి ఆ రెడ్ బుక్ రాజ్య దాంట్లో హత్య చేయబడ్డారు. ఈరోజు అంత చిన్న పసికందు రేప్ చేసి ఆ అమ్మాయిని అనంతపురం జిల్లాలో రేప్ చేసి కాల్చి పడేయమంటే ఈరోజు రాష్ట్రం అంతా ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు మహిళా హోంమంత్రి ఈమె అనిత గారు ఈరోజు రాజీనామా చేయాలి. ఆ పదవికి అనర్హురాలు ఈమె. ఎందుకంటే ఆమెకి జగనన్న కుటుంబం మీద మరి విజయమ్మని ఏమంటారు, విజయమ్మని మరి భారతమ్మని ఏమంటారు అంటే అందరినీ మన భారత సంస్కృతిలోనే అందరినీ అమ్మానే పిలి ప్రతి ఒక్క సంక్షేమంతో కూడా పిల్లల్ని, ముసలల్ని, మరి మహిళల్ని ఎంతో ఘనంగా చూసుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన జగనన్న మాత్రమే అని తల ఎత్తుకొని చెప్పొచ్చు. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు. ఏదన్నా కానీ పథకాల మీద ధ్యాస పోకోకున్నట్ల మరి ఫ్రీ టీడీపీ మహిళలు గేట్లెక్కి గేట్లెక్కి ఈరోజు ధర్నాలు చేస్తున్నారు కదా. సాక్షి డిబేట్లోని ఇలా జరిగిందని చెప్పేసి సాక్షి డిబేట్లో జరిగిన దానికి తన తప్పిదం లేకుంటే కూడా ఆయన క్షమాపణ అడిగారు సీనియర్ జర్నలిస్ట్ గారు సిబిఎన్ గారు. మరి ఈరోజు ఆ క్షమాభిక్ష పెట్టకుండా ప్రతి ఒక్కరిని మహిళల్ని రెచ్చగొట్టి ఈరోజు గేట్లు ఎక్కుతున్నారు. ఆ మహిళలకు ప్రశ్నిస్తున్నాను నేను, ఈ ఇంతమంది చిన్న పిల్లలు బాలికలు ఈరోజు అత్యాచారం చేసి హత్య చేసినప్పుడు రోషం రాలేదా? మరి మహిళల మీద రోషం రాలేదా? 188 మంది ఈరోజు రాష్ట్రంలో మరి ఎక్కడెక్కడ రక్షణ లేకున్నట్ల.
చేయడం ఏంటి? ఇది కరెక్టేనా? మీ మనసుకైనా అనిపించట్లేదా? ఎక్కడ చూడు అగత్యాలు. దీన్ని మీరు నిర్మూలించాల్సింది పోయి మీరు కేవలం కాలక్షేపం చేసుకుంటూ ఉంటే ఎలా ప్రశ్న ఎలా అంటున్నాం? ఇది కేవలం మీరు పార్టీ పరంగా కాదన్నా నేను మాట్లాడేది, ఒక మహిళగా మాట్లాడుతున్నా. ఒక మహిళగా నేను మన మహిళలకు అండగా మీరు ఉండాల్సింది పోయి మీరు చేసే వాళ్ళకి ధైర్యాన్ని నింపుతున్నారు. ఏమైతుందిలే అనే ధైర్యం అనేది ఉంది వాళ్ళకి, ఆ ధైర్యాన్ని పోగొట్టండి అన్న. మీరు 30,000 మంది పోయిందని డిప్యూటీ సీఎం అన్న మీరు మాట్లాడారే, అవన్నీ మీరు చూసుకోండి అన్న. ఇప్పుడు ముగ్గురిని మీరు తీసుకురాలేదు, మీరు ధైర్యాన్ని నింపారు, ఎంతో ధైర్యాన్ని నింపి ఇప్పటికి మీరు ఏం చేశారు? కేవలం మహిళలకి, ఏ ఒక్క మహిళకి ధైర్యం లేదు. కూటమి ప్రభుత్వంలో ధైర్యం అనేది లేదు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం కేవలం మా వైసీపీ నాయకులు టార్చర్ పెట్టడం మానేసి మహిళలకు రక్షణ కల్పించమని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.